Hi sir.
Hi అండి.
Mega one fifty seven lady super star Anil Ravipudi blockbuster combo.
హ్మ్. <laughs> అవును,
So Nayantara garu join అవుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే వచ్చే సంక్రాంతి బడా సంక్రాంతి, మెగా సంక్రాంతి.
మెగా సంక్రాంతి.
అనిల్ రావిపూడి గారు నిజంగా chiranjeevi గారిని కొత్త కోణంలో చూపిస్తారు. మా ఆశ అది, మా ఆలోచన, మా ఆశ.
ఓకే.
chiranjeevi అభిమానులుగా మా కోరిక కూడా అదే. చ- చాలా సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మా chiranjeevi గారు కామెడీ జోనర్లోకి వెళ్తున్నారని నాకు మా అనిపిస్తుంది మాకు.
Masala comedy.
Masala comedy, చాలా అద్భుతమైన కామెడీ. తర్వాత మా అనిల్ రావిపూడి గారుని, chiranjeevi గారిని అనిల్ రావిపూడి గారు ఒక నలభై సంవత్సరాలు తగ్గించి చూపిస్తారు.
అబ్బా.
ఆ సినిమా మంచి సినిమా చే- చేయబోతున్నారు.
సో Nayantara గారు జాయిన్ అవుతున్నారు కదా, ఎలా ఉంటది కాంబో?
అలాగే చూ నిజంగా Nayantara గారు ఎవరికి కూడా ఇలా ప్రమోషన్స్ గారు ఎక్కువ రారు ఏ కదా కదా మనందరికీ తెలిసిన విషయం కదా.
అవును
అలాంటిది సినిమా స్టార్ట్ కాకముందే ప్రచారం మొదలు పెట్టారంటే మరి ఆ సినిమా ఏ ఏ రేంజ్ లో ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
అవును అవునవును. ప్రమోషన్ విషయంలో అనిల్ రావిపూడి గారిని
మామూలుగా మామూలుగా కూడా మా సంక్రాంతికి వస్తున్న సినిమా మరి ఏమి ఇట్టి సూపర్ డూపర్ హిట్.
అవును
దిల్ రాజు గారిని ఆదుకుందంటే ఆ సినిమా, లేకపోతే కొన్ని సినిమా ఇబ్బందుల వల్ల చాలా ఇబ్బందులు పడిపోవాల్సి వచ్చింది. కాబట్టి దాని గురించి మనం మాట్లాడకూడదు. కానీ ఈ సినిమా మాత్రం సెన్సేషనల్ మూవీ.
అవును. సో మెయిన్ పాయింట్ విషయానికి వస్తే అనిల్ రావిపూడి గారు హీరోయిన్ కలిపి సింగిల్ హ్యాండ్ తో నమస్కారం మాస్టర్ అని మన వింటేజ్ chiranjeevi గారు ఉంటారు, ఫేస్ లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకోండి, రైట్ టర్నింగ్ ఇచ్చుకోండి. సో ఏం చెప్పబోతున్నారు మనకి, ఏం హింట్ ఇస్తున్నారు అంటారు ఆ రకంగా ఇచ్చి
అవునవును. ఇప్పుడు పవ- జ- మన జ- chiranjeevi గారు మంచి కామెడీ టైమింగ్స్ తో ఒక సినిమా చేయబోతున్నారు ఆ, అని ఇంటిస్తున్నట్టు అనిపిస్తుంది.
అనిల్ రావు? ఓకే.
ఖచ్చితంగా అది కామెడీ జోనరు, మంచి మెసేజ్ ఉంటుంది. అనిల్ రావిపూడి గారికి చాలా పెద్ద పేరు వస్తుంది డైరెక్టర్ గా.
సో ఆ స్టిల్ విషయానికి వస్తే ఘరానా మొగుళ్ళో అటు నగ్మా గారిని ఒక అందమైన భార్య అని, ఆ ఆమె ఆ అహంకారం ఉన్న క్యారెక్టర్ ని ఏం లెక్క చేయకుండా నీ అందం నాకు ఎడమ కాలు గోటుతో సమానం అని డైలాగ్ చెప్పి ఇలా వస్తా ఉంటే ఆ చూసిన ఫ్యాన్స్ కి ఎలా ఉంటుందో.
ఉమ్, అవును. ఉమ్. ఆ ఫీల్ మామూలుగా ఉండదు ఆ ఫీల్.
సో అట్లాంటి వింటేజ్ అట్లాంటి సీన్లు ఏమన్నా మనం ఈ సినిమా నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా. అనిల్ రావిపూడి గారు chiranjeevi గారికి కూడా అభిమాని. ఆయన ఎలా చూడాలనుకున్నాడో అలా చూపిస్తాడు, మనందరినీ కూడా ఆనందపరుస్తాడు ఖచ్చితంగా.
ఓకే. సో ఈ ఐశ్వర్య రాజేష్ రాజేష్ విషయానికి వస్తే ఆమె చాలా ఇచ్చిందని చెప్పుకోవచ్చు వెంకటేష్ గారితో.
ఉమ్, ఉమ్, అవునవును.
సో ఇప్పుడు కంపారిజన్ అనేది మొదలెట్టింది మొదలైంది.
ఉమ్, అవును.
సో ఈమె అట్లాంటి తెలుగు ప్రేక్షకులుగా ఆ రకంగా రీచ్ అవుద్దా అని Nayantara గారికి ఒక క్వశ్చన్ వస్తుంది, అది ఎంతవరకు కరెక్ట్?
Nayantara రీచ్ అవ్వకపోవడం ఏంటండి, అద్భుతమైన యాక్టర్, పెద్ద సూపర్ స్టార్ ఆమె, మనం పాన్ ఇండియా స్టార్ ఆమె.
అవును.
ఆమె chiranjeevi గారితో చేస్తుందంటే మరి చూడండి.
అంటే ఈ మధ్యన సో లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసేసి కొంచెం ఆ ఫీల్ మిస్ అయింది అన్న ఒక ఫీలింగ్ అయితే వస్తుంది.
అది నిజమే కదా.
ఆ, అది మళ్ళా కంబ్యాక్ ఇస్తుందంటే
ఇప్పుడు బ్రహ్మాండమైన సినిమా చేస్తున్నారు మళ్ళీ. ఆ, మంచి ఫీల్ గుడ్ ఉన్న సినిమా ఇది. దీంతో మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మాత్రం స్టార్ట్ చేస్తారు ఖచ్చితంగా.
ఓకే అండి, thank you.
Thank you.